రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరో వారుకు సై అంటోంది. హోమ్ గ్రౌండ్ బెంగళూరులో చెన్నై సూపర్ కింగ్స్ తో తలబడబోతోంది. ఈ మ్యాచ్లో RCB పై భారీ అంచనాలే ఉన్నాయి. చెన్నై సూపర్ కింగ్స్ మాత్రం పరువు కోసం పోరాడబోతోంది. ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి CSK అవుట్ అయిపోయింది. ఇదే టైంలో ప్లే ఆఫ్స్ లో చోటుకు జస్ట్ ఒక్క విజయం దూరంలోనే RCB ఉంది. దీంతో బెంగళూరు మ్యాచ్ ఆసక్తి రేపుతోంది. సీజన్ లో రెండు జట్లు తొలిసారి చెన్నైలో తలపడ్డాయి. అప్పుడు RCB నే విజయం సాధించింది. సీజన్ లో బయట వేదికల్లో ఆడిన అన్ని మ్యాచ్ల్లోనూ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచింది. బయట ఆరు మ్యాచ్లు ఆడితే ఆరు మ్యాచ్లు గెలిచింది. సొంత మైదానంలో మాత్రం నాలుగు మ్యాచ్ల్లో ఒకే మ్యాచ్ గెలిచింది, మూడు మ్యాచ్ల్లో ఓడింది. అయితే బలహీనంగా కనిపిస్తున్న చెన్నై సూపర్ కింగ్స్ పై పంజాబ్ తన పంజా విసిరాలనుకుంటోంది. అలాగని CSK ను లైట్ తీసుకోవద్దని, ఇప్పుడు ఆ జట్టుపై ఒత్తిడి లేదని మాజీలు హెచ్చరిస్తున్నారు. ఎలాగో ప్లే ఆఫ్స్ రేస్లో లేనందున ఫియర్లెస్ క్రికెట్ ఆడే అవకాశం ఉందని అంటున్నారు. జట్టుగా చూస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సాలిడ్ గా ఉంది. ఓపెనర్ గా విరాట్ కోహ్లీ అద్భుతమైన ఫామ్ లో ఉన్నాడు. పరుగుల పోటెత్తిస్తున్నాడు, నిలకడగా రాణిస్తున్నాడు. RCB కి అడ్వాంటేజ్ అవుతున్నాడు. చివరి ఐదు ఇన్నింగ్స్ లో కోహ్లీ నాలుగు హాఫ్ సెంచరీలు కొట్టాడు. సీజన్ లో ఇప్పటికే నాలుగు వందల నలభై మూడు పరుగులు సాధించాడు. ఫిల్ సాల్ట్ మాత్రం ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్ లో పరుగులు సాధించడం లేదు. కీలక దశలో సాల్ట్ దంచేస్తే తిరుగుండదని టీం మేనేజ్మెంట్ భావిస్తోంది. వన్ డౌన్ లో దేవదత్ పడిక్కల్ కీలకంగా నిలుస్తున్నాడు. గత మూడు మ్యాచ్ల్లో రెండు హాఫ్ సెంచరీలు కొట్టాడు. సీజన్ ఆరంభంలో రాణించిన కెప్టెన్ రజత్ పాటీదార్ ఆ తర్వాత బ్యాట్ కు గట్టిగా పని చెప్పలేకపోతున్నాడు. పాటీదార్ మెరుపులు మెరిపించాలని టీం మేనేజ్మెంట్ కోరుకుంటోంది. కృణాల్ పాండ్యా ఫామ్ కలిసి రానుంది. జితేష్ శర్మ, డేవిడ్ పై అంచనాలు ఎక్కువగానే ఉన్నాయి. హజిల్వుడ్ బౌలింగ్ తో ప్రత్యర్థులను బెంబేలెత్తిస్తున్నాడు. భువనేశ్వర్ కూడా తన రోల్ కు న్యాయం చేస్తున్నాడు. యష్ దయాల్ కూడా ఓ చేయి వేస్తున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ మాత్రం జట్టుగా రాణించలేకపోతోంది. బ్యాటింగ్ ఆర్డర్లో ఎన్ని మార్పులు చేసినా ప్రయోజనం కనిపించడం లేదు. బౌలింగ్ లోనూ గొప్పగా ఎఫెక్ట్ చూపించలేకపోతోంది. అయితే బెంగళూరులో ధోని కెప్టెన్స్ లో చెన్నై సూపర్ కింగ్స్ మ్యాజిక్ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. చెన్నై వర్సెస్ RCB పోరులో ధోని, కోహ్లీ ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నారు. వచ్చే సీజన్లో మహి ఆడతాడో లేడో అని అనుమానాలు ఉన్నాయి. దీంతో బెంగళూరులో కోహ్లీ, ధోని మధ్య ఇదే చివరి పోరు కావచ్చనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి.